హాయ్ హలో అండి, welcome back to our channel Jashu family vlogs. ఏ ప్రసాదమా? ఏమా నాన్న వస్తున్నాడంట అప్పుడే ఇవాళకే. ఏమో రోజు డ్యూటీ లేదు. నువ్వు మేము రాలేంలే, పాపడు ఉన్నాడు, వాన పడుతున్నాడు బయట. ఏషిక చూడు, ఏషిక నువ్వే ప్రసాదం చల్లినావు, నూకునాను అదంతా. అదేంది పెయింట్ అమ్మా, పెయింట్ పైన వానకు రాలినది. దొబ్బద్దమ్మా. పక్కకండి అది నువ్వు ఏమో ఏమో చెప్తుంది కదా, తగులుతుంది. ఊరికే పాపని లేపే కదా అనవసరంగా. చు చు చు. ఏంటంట తిప్పేది? ఏంది ఎప్పుడు ఆ ఉయ్యాల కోసం కొట్లాడుకుంటుంటారు దీపాంశి? యా వద్దు వదిలే, ఆ పాప కొడతాడు చూడు నేను ఊరికే. ఏదో నీది కోన్ పోయిందే కదా, చూపిద్రా. పోయిందా? ఇంకా ఉందా?
వందనాలు. నాది నా బర్త్డే ఎప్పుడు?
నీ బర్త్డే అయిపోయా, ఇంకా నీ బర్త్డే అయిపోయా.
నాది
ఇంకా నాన్నదే పాప ఉంది, నాన్నది. నాదే అయిపోయా, నీది అయిపోయా కదా ఇష్క.
నాది నీది నాది నీది ఇష్కదే బాబన్నమ్మా.
యశిక పడతావా యశిక? మళ్ళీ అంటే చిన్నది ఉంది చూడు, కాలుతుంది అది. ఊరికే ఉండ దానేనా.
గాజులు కొత్త నేను
నీకు సరిపోవా అవి?
మళ్ళీ లేదమ్మా, మళ్ళీ
నీకు వేసినవి తీసేసినావు, తాగుపో.
లేదు.
ఒకటి దప్పకైతే ఇంకొకటి దప్పకి కావాలి కదా. యశిక ఏయ్ ఎట్లా వేసుకుంది ఆడపోయి దానికి నిలబడింది అంటే చిన్న.
చూపి
ఏ యా చేయొద్దంటే అది చేస్తా చూడ పాప.
ఇతనా ఇతనమ్మా నేను సరే చేసుకుని చూడమ్మా. Butterfly butterfly
ఇప్పుడు దువ్వినానమ్మా తల అమ్మకి.
butterfly butter
Yashika ఏం యశిక అట్లా చూస్తున్నావు? యశిక ప్రసాదం తింటివా?
ఇసుక చల్లినంత.
Thanks చెప్పకూడదా? Thanks చెప్పకూడదా తాతకి? చెప్పలేదా? ప్రసాదం ఇచ్చినారు కదా, thanks చెప్పాలమ్మా. ప్రసాదము ఎంతో అదృష్టం ఉంటే రాదమ్మా ప్రసాదం ఇంటికి. నువ్వు ఇగ్గు ఆ పాపని ఊరికే పొందా జస్ట్ పనుకోవా నువ్వు.
పాడు పాడు నువ్వు
నువ్వు వదిలే ఆ పాపని వదిలేసే, ఊరికే చూడతా ఉయ్యాలంతా.
కుక్కనమ్మా.
కుక్కనా పోతాదిలే.
నేను ఎప్పుడు ఎలా ఉంటుంది కుక్క?
ఏమమ్మా ఏ ఉన్నీలే పోతాదిలే, అదే కొరుకుతాయి అవి బయట పోతే.
మన ఎప్పుడు ఎలా ఉంటుంది?
ఏమో ఏం కావాలి చేసు.